అయ్యయ్యో, అదేమిటమ్మా, మీకు ఒంట్లో బాగలేదని డాక్టర్ గారు విశ్రాంతి తీసుకోమంటే?
పర్వాలేదు సాయన, నా కోర్టునే కూర్చుంటే నీరసం వస్తుంది, పనిచేస్తేనే బాగుంటుంది.
అమ్మాయి గారు, అమ్మాయి గారు, చిన్నబాబు, చిన్నబాబు,
అమ్మాయి గారు, అమ్మాయి గారు,
Okay fine, thank you.
చిన్నబాబు, అమ్మాయి గారు వంటింట్లో పడిపోయారు, తొందరగా రండి బాబు.
అమ్మాయి గారు, అయ్యో ఏమైందమ్మా? అమ్మాయి గారు, అమ్మాయి గారు.
అమ్మాయి గారు పడిపోయారు.
హలో చందు, మీ డాక్టర్ అంకుల్ పొద్దున్నే బాత్రూంలో జారి పడ్డారు. చేతికి దెబ్బ తగిలింది, నడుం కూడా నొప్పిగా ఉందట, కదలలేకుండా ఉన్నారు.
అమ్మా, హార్లిక్స్ తీసుకోండి.
ఏం లేదు, డాక్టర్ అంకుల్ బాత్రూంలో స్నానం చేస్తూ కాలు జారి కింద పడిపోయారు. గిరిజా,
దీనిలో పెట్టచ్చా?
ఏది మొత్తం అంటే దీనిలో పెట్టచ్చు, దానిలో పెట్టచ్చు. వండర్ఫుల్.
ఆసు రాజా రాణి జాకీ, రాజా రాణి జాకీ, రాణి జాకీ 10, 7 8 9 షో. తీసుకునే 10 రూపాయలు.
అదేమిటి, నా ఆట కూడా మీరే ఆడితే నేను గెలిచినట్టు ఎలా అవుతుంది?
ఆడింది నేనైనా గెలిచింది నువ్వేగా, తీసుకోవాల్సిందే. ఆటంటే ఆటే, మాటంటే మాటే. మొత్తమే గెలుస్తున్నావు అన్నమాట. అన్ని కలిపి చేస్తా.
చిన్నబాబు, రమేష్ దగ్గర నుంచి మీకు ఫోన్ వచ్చింది.
ఇంట్లో లేరని చెప్పి.
అలాగే బాబు.
చిన్నబాబు, అకౌంట్స్ చూస్తాన్నారు.
చూస్తాను, అక్కడ పెట్టండి.
మన ఫ్యాక్టరీ ఫోర్మెన్ రంగయ్య కూతురు పెళ్ళేట, ఏదైనా సహాయం చేయమని వచ్చాడు.
ఒక 1000 రూపాయలు ఇచ్చి పంపించాను.
అలాగే బాబు.
కాయ్.
ఆ ఇచ్చే 1000 రూపాయలు ఏదో మీరే స్వయంగా ఇవ్వచ్చుగా, మధ్యలో మేనేజర్ ఇవ్వడం ఎందుకు?
ఎవరిస్తే ఇచ్చేది మన డబ్బేగా.
ఇటువంటి ఇచ్చిపుచ్చుకోవడాల్లో యజమానికి నౌకరికి ప్రత్యక్ష సంబంధం ఉండాలని తాతయ్య చెప్తూ ఉండేవారు. ఇప్పుడు మీరు ఇవ్వమన్న 1000 రూపాయల్లో అతనికెంత ముడుతుందో ఇతనెంత మింగుతాడో. పోనీ ఆరా తీసామనుకోండి, ఇతను షేమవుతాడు.
Your right.